బతికున్నా చచ్చినా పన్ను, కాంగ్రెస్ వస్తే మధ్యతరగతి ప్రజల సంపదపై పంజా. యువరాజు సలహాదారు చెబుతున్నదదే, వారసత్వ పన్నుపై మాట్లాడుతూ ఉన్నారు. మీ పిల్లల కోసం సంపాదించుకున్న దాన్ని సంపద పంపిణీ పేరుతో దోచుకుంటారు. కర్ణాటకలో ముస్లింలకు బీసీల రిజర్వేషన్లు, పిట్రోడా వ్యాఖ్యలపై ప్రధాని మోదీ ఆగ్రహం. కర్ణాటకలో కానీ ఇవాళ ఆంధ్రప్రదేశ్లో కానీ ముస్లింలకు రిజర్వేషన్లని చేసి మతపరమైన రిజర్వేషన్లు ఏంటి? అంబేద్కర్ గారు ఉండుంటే ఈరోజు వీళ్ళు ఇలాగే అసలు ఎంత శోభకు గురవుతారు ఆయన ఎక్కడున్న ఏ లోకాల్లో ఉన్నా కూడా. మతపరమైన రిజర్వేషన్లు, దానికి వీళ్ళు హామీ ఇవ్వటాలు, ప్రతిపాదనలు పెట్టడం, కేంద్రకు పంపించడం, కేంద్రం దాన్ని ఎలాగూ నిరాకరిస్తుంది కాబట్టి ఇదిగో మేమైతే పెట్టాం బట్ కేంద్రం నిరాకరించిందని సొలుకబులు మళ్ళీ చెప్పడం, వీళ్ళ చేతకానితనాన్ని కేంద్రం వైపు చూపించేసి అటు డైవర్ట్ చేయడం, ప్రజల్ని మభ్యపెట్టడం. ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో బీజేపీ పైన అంత వ్యతిరేకత ఉండడానికి కారణం అక్కడున్నటువంటి పాలకులే. జగన్ కావచ్చు, చంద్రబాబు కావచ్చు, వీళ్ళిద్దరూ క్రియేట్ చేసినటువంటి ప్రోపగండాలో భాగంగానే బీజేపీకి యాంటీ ఒక ముద్ర పడింది, వ్యతిరేక ముద్ర. కాదని ఎవరైనా అనగలరా? పోలవరంకి నిధులు ఇచ్చి సరైన టైంలో ఖర్చు పెడుతూ కట్టండి అంటే అందులో కూడా ఉల్లంఘనలో పాల్పడితే అప్పుడు ఆటోమేటిక్గా ప్రాజెక్ట్ అయిపోద్ది. ప్రాజెక్ట్ అయిపోయిందంటే కేంద్రం కారణం అంట. ఒక 10,000 కోట్ల రూపాయలు ఇచ్చి ఇదిగో ఈ 6 నెలల వ్యవధిలో నిర్ణయించినటువంటి పనిని మీరు చేస్తే నెక్స్ట్ రెండో విడత బడ్జెట్ రిలీజ్ అవుద్ది అని అన్నారు అనుకోండి. ఈ 6 నెలల సమయంలో ఏదైతే పనికి ఇచ్చారో ఆ పనికే వాడాలి. దీన్ని తీసుకొని డైవర్ట్ చేస్తే ఆటోమేటిక్గా అనుమానం వస్తే ఆ రిపోర్ట్ని బేస్ చేసుకుని రెండో విడత నిధులు ఇవ్వదన్నమాట కేంద్రం. మీకు ప్రాజెక్ట్ కట్టడానికి చిత్తశుద్ధి లేకపోతే. సో ఎటెటు వెళ్ళిపోతుంది పాయింట్. ఇక్కడ బతుకున్న చచ్చిన పన్ను అనేది కాంగ్రెస్ తాలూకా నైజాన్ని వ్యక్తపరుస్తూ ఉంది. అమెరికాలో 10 కోట్ల రూపాయల ఆస్తి ఉన్న వ్యక్తి చనిపోతే అతని వారసులకు 45% మాత్రమే వారసత్వంగా వస్తుంది. మిగతా 55% ప్రభుత్వ ఖజానాకు వెళ్తుంది. అది చాలా ఆసక్తికరమైన చట్టమని ఏఎన్ఐ ఇంటర్వ్యూలో కాంగ్రెస్ నేత శ్యామ్ పిట్రోడా చెప్పినటువంటి వ్యాఖ్యల్ని ఇక్కడ మనం చూడొచ్చు. అలాగే భోపాల్లో నిర్వహించిన రోడ్ షోలో ప్రధాని మోదీ, మధ్యప్రదేశ్ సీఎం మోహన్ యాదవ్ ఫోటో ఇక్కడ. కాంగ్రెస్ వస్తే బతుకున్న పన్ను చచ్చిన పన్ను వసూలు చేస్తుంది. జీవితకాలం అంతా కష్టపడి చెమటోడ్చి తమ పిల్లల కోసం కూడబెట్టుకున్న మధ్యతరగతి ప్రజల ఆస్తులను దోచుకుంటుంది. వారసత్వ పన్నుపై యువరాజుకు, అంటే రాహుల్ గాంధీని ఉద్దేశించి ఆయన చెప్పారు, యువరాజుకు రాజకుటుంబానికి సలహాదారైనటువంటి శామ్ పిట్రోడా వీళ్ళందరూ కూడా మాట్లాడారు. మధ్యతరగతి ప్రజలపై మరిన్ని పన్నులు విధించాలని కొంతకాలం క్రితం ఆ సలహాదారి చెప్పారు. ఇప్పుడు వారసత్వ పన్ను గురించి మాట్లాడుతూ ఉన్నారని ప్రధాని నరేంద్ర మోదీ చెప్పడం జరిగింది. బుధవారం ఆయన ఛత్తీస్గఢ్లో సుర్గుజా జిల్లా కేంద్రం అంబికాపూర్లో జరిగిన ఎన్నికల ర్యాలీలో మాట్లాడారు. అమెరికాలో వారసత్వ పన్ను లాంటిది ఇక్కడ లేదని ఓ వార్తా సంస్థకు ఇచ్చిన ఇంటర్వ్యూలో శామ్ పిట్రోడా చేసిన వ్యాఖ్యపై దుమారం రేగుతూ ఉండగా మోదీ కూడా ఇదే అంశంపై కాంగ్రెస్ పార్టీపై విరుచుకుపడ్డారు. వ్యక్తులు బ్రతుకున్నప్పుడే కాకుండా చనిపోయాక కూడా వారి సొమ్మును దోచుకోవడం కాంగ్రెస్ సూత్రంలా కనిపిస్తోంది అని ధ్వజమెత్తారు. కాంగ్రెస్ పార్టీ తమ పూర్వీకుల ఆస్తి అని వారు భావిస్తూ ఉంటారు, దాన్ని వారి పిల్లలకు అందించారు. కానీ సగటు భారతీయులు మాత్రం తమ ఆస్తులను పిల్లలకు ఇవ్వడానికి మాత్రం వారు ఇష్టపడడం లేదు. పర్ఫెక్ట్ పాయింట్ ఇది.
కాంగ్రెస్ పార్టీ ఇంత దాకా పక్క వాళ్ళ చేతికి అధికారం వెళ్ళిపో. పార్టీ అంటే ఏంటి? దానికి ఒక కమిటీ ఉంటుంది, స్వతంత్రంగా ఉండాలి. కానీ ఇప్పటికీ కుటుంబ పెత్తనమే ఉన్నది. వీళ్ళు మాత్రం వీళ్ళ వారసత్వ సంపదల్ని అనుభవిస్తూ ఉండాలి అన్ని విషయాల్లో. భారతీయుల్లో మధ్యతరగతి కుటుంబాలని మాత్రం వీళ్ళు టార్గెట్ చేస్తారా? పైగా వాళ్ళని పిసినార్లు అంటారా? నిజంగా చెప్పాలంటే ధనికుడికి పేదవాడికి ఈ రెండింటి మధ్యలో కొట్టుకు చస్తున్నటువంటి మధ్యతరగతి కుటుంబీకుడు కష్టాలు నరకం నరకం కనిపిస్తుంది, తెలుసు. ఒక మధ్యతరగతి కుటుంబీకులుగా మేము కూడా ఆ మాట చెప్పగలం. అది మాటల్లో ఎక్స్ప్లెయిన్ చేయలేము. ఒక సినిమా ఉంటుంది, అమ్మో 1వ తారీఖు అనుకుంటా, అందులో కోర్టులో ఒక సన్నివేశం ఉంటుంది, ఎల్బి శ్రీరామ్ గారు మాట్లాడతారు. ఆ అమ్మో 1వ తారీఖు అనేది ఇప్పుడు నేను చెప్తుంటే నా కళ్ళల్లో నీళ్ళు వస్తున్నాయి. ఆ పెయిన్ తెలుసు మాకు. వీళ్ళు వచ్చి దీన్ని టార్గెట్ చేస్తారు. ఈ బుర్ర ఉందా లేదా వీళ్ళకి నాకు అర్థం కాదు. సరే, మధ్యతరగతి కుటుంబీకులు అంటే ఎవరు మధ్యతరగతి కుటుంబీకులు? హిందువుల్లోనే. మైనారిటీలను మళ్ళీ విభజించరు వీళ్ళు అనుకునే మైనారిటీలని. సో మోదీ కూడా అదే పాయింట్ని ఎక్స్ప్లెయిన్ చేశారు. కాంగ్రెస్ పార్టీ చేయి గుర్తును ఉద్దేశించి ఆ పంజా మీ ఆస్తుల్ని దోచుకుని ప్రత్యేక కేటగిరీ అంటే ముస్లింలకు సమానంగా పంచుతుందట అని దుయ్యబట్టారు. మన పూర్వీకులు వారసుల పెళ్లిళ్ల కోసం బంగారు ఆభరణాలను కూడబెట్టారని, కాంగ్రెస్ దాన్ని కూడా దోచుకుంటుందని, దీనికి మీరు అంగీకరిస్తారా అని రోడ్ షోలో మోదీ ప్రశ్నించారు. కాంగ్రెస్ కళ్ళు మీ రిజర్వేషన్లపైనే కాదు, మీ ఇళ్లపైన, మీ సంపద పైన, మీ ఇంట్లోని ప్రతి కబ్బోర్డు పైన ఉన్నాయి. కానీ నేను వారి చర్యలను అడ్డుకుంటాను అని వ్యాఖ్యానించారు. కర్ణాటకలో కాంగ్రెస్ సర్కారు ఓబీసీలకు అన్యాయం చేస్తోందని మోదీ ఆరోపించారు. ముస్లింల రిజర్వేషన్ల కోసం బీసీల కోటాను తగ్గిస్తున్నారని ఆరోపించారు. ఇది నిజం కాదని ఎవరైనా చెప్పడానికి వస్తే లైవ్ డిబేట్లో రెడీ. ముస్లింలకు రిజర్వేషన్లు ఇవ్వాలంటే బీసీల కోటాను, ఎస్సీ ఎస్టీ కోటాను తగ్గించాలి. అవునా కాదా? సాధ్యం అంతే కదా, లేకపోతే 100% రిజర్వేషన్స్ అయిపోతాయి. ఆ లెక్క ఒప్పుకోదు కదా. సో ఎవరిని మోసం చేసి ఇదంతా చేద్దామని మధ్యతరగతి బీసీ వీళ్ళని మోసం చేద్దాం అనుకుంటున్నారా? మధ్యప్రదేశ్లోని హోర్దాలో ఏర్పాటు చేసిన ఎన్నికల ర్యాలీలో మోదీ మాట్లాడుతూ బీజేపీ మాత్రమే సుస్థిర ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుందని పేర్కొన్నారు. కాంగ్రెస్ వస్తే ఇండి కూటమి నుంచి ఏడాదికో ప్రధాని వస్తారని ఎద్దేవా చేశారు. వండర్ఫుల్ పాయింట్ ఇది కూడా. ఇప్పటిదాకా ప్రధాని అభ్యర్థి ఎవరో తెలియదు. రేపు పొద్దున్న వాళ్ళు అధికారంలోకి వచ్చారనుకుందాం, కర్మకాలి వస్తే నేనవుతా నేనవుతా కుర్చీలాటకి స్టార్ట్ అవుతుంది. ఇక్కడ కర్ణాటకలో సిద్ధారామయ్య అండ్ శివకుమార్ కొట్టుకుంటున్నట్లు కుర్చీలాట, 2 నెలలు నేను, 2 నెలలు నువ్వు, తందాన తానా. ఇక పాలన ఏముండదేక, పీకులాటే, గోక్కోవడమేక రక్తాలు వచ్చేదాకా. ఒకప్పుడు గ్రామ సభలు, గ్రామానికి సంబంధించి పెద్దలు ఉండేవాళ్ళు. వాళ్ళకున్నటువంటి నిపుణత, వాళ్ళకున్నటువంటి దక్షత కూడా వీళ్ళకి లేదే. వాళ్ళకున్న ఆలోచన విధానం, వాళ్ళకున్న భవిష్యత్తు ప్రణాళికలు కూడా వీళ్ళకి లేవు. ఒకప్పుడు ఉండేవి గ్రామ సభలు, అవన్నీ ఉండేవి, పెద్దరికము, ఆ వ్యవహారం కొన్ని చోట్ల రాంగ్లో ఉండేది. కానీ ఓవరాల్గా ఆ విధానం బాగుండేది. ఊరు బాగుండాలంటే ఎన్నెన్ని రకాల చర్యలు తీసుకోవాలని ఊరంతా కలిసికట్టుగా.